ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జపాన్లో పెను విపత్తులు సంభవిస్తున్నట్టుగా సూచనలు కనిపిస్తున్నాయి. గత 2 రోజులుగా పరిస్థితి చూస్తుంటే టోక్యోలో భారీ వర్షాలు పడుతున్నాయి. వర్షాలు వరదలతో జపాన్ అల్లకల్లోలమవుతోంది. మనుషులు కింద పడిపోయే విధంగా భీకరంగా గాలులు వస్తున్నాయి. జూలై 10న గంటలోనే 100 మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. మొగురో నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. మరోవైపు కుష్యోలోని పేలిన షిన్మోడాకే అగ్నిపర్వతంతో భయాందోళన నెలకొంది. 6.7 కిలోమీటర్ల ఎత్తులో బూడిద వెల్లువల పైకి లేచింది. 2018 తర్వాత షిన్మోడాకే అగ్నిపర్వతం ఒక్కసారిగా బద్దలైన పరిస్థితి. టోక్యో ప్రజలు బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. విజువల్స్లో మనం చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా జపాన్ గత నెల రోజులుగా వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. జూలై 5వ తారీఖు జపనీస్ బాబా వంగగా ప్రసిద్ధి చెందిన రియో టాట్సుకి పెను విపత్తు జపాన్ను కుదిపేస్తుందని చెప్పిన నాటి నుంచి అందరూ కూడా జపాన్ వైపే చూస్తున్నారు. రియో టాట్సుకి చెప్పినట్టు సునామీ కానీ ప్రళయం కానీ ఏమీ రాలేదు జూలై 5వ తారీఖు. కానీ జపాన్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఆందోళన కలిగిస్తున్నాయి. మొన్నటి వరకు టొకారా ద్వీపాలలో 1000 కంటే ఎక్కువగా భూకంపాలు వచ్చాయి. వాటిలో కొన్ని పెద్దవి కూడా ఉన్నాయి. ఈ వరుస భూకంపాలు ఆ దీవుల్లో నివసించే ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేసిన పరిస్థితి. ఇంతలోనే ఇప్పుడు మళ్ళీ భారీ వర్షాలు. భారీ వర్షాలంటే ఏదో ఒక మోస్తరుగా ఒక చిన్న భారీ వర్షాలు కాదు, అతి భారీ వర్షాలు జపాన్ రాజధాని టోక్యోను అతలాకుతలం చేసేస్తున్నాయి. ఇటీవల కురుస్తున్న రికార్డు స్థాయి వర్షాలకు టోక్యో నీట మునిగింది. భారీ వర్షాలకు తోడు భీకర గాలులు కూడా తోడుకోవడంతో జనజీవనం అతలాకుతలమైంది. జూలై 10వ తేదీన టోక్యోలోని నెరిమా, సుగినామి వంటి ప్రాంతాలలో గంటలోనే 100కు పైగా మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందంటే అక్కడ ఎంతటి పెను భారీ వర్షాలు కురుస్తున్నాయో అర్థమవుతుంది. ఈ భారీ వర్షాలకు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మొగురో నది ఉప్పొంగి ప్రవహించడంతో ప్రజలంతా గ్రౌండ్ ఫ్లోర్స్ను పూర్తిగా ఖాళీ చేసి పై అంతస్తులకు వెళ్ళిపోయారు. భీకర గాలులకు మనుషులు కింద పడిపోతున్నటువంటి దృశ్యాలు స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. షాపింగ్ మాల్స్లో ఎస్కలేటర్ మీద కూడా వరద నీరు జలపాతాన్ని తలపించే విధంగా పారుతుందంటే ఏ స్థాయిలో అక్కడ వర్షపాతం నమోదవుతుందో చూస్తున్నాం. డ్రైనేజీ వ్యవస్థ దెబ్బతిని భారీగా వరద వచ్చేస్తుంది, ఇళ్లలోకి వచ్చేస్తుంది, షాపింగ్ మాల్స్లోకి వచ్చేస్తుంది, జనావాసాల్లోకి వచ్చేస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లు మునిగిపోయి పై వరకు వాటర్ వచ్చేస్తున్నాయంటే భయంకరమైనటువంటి దృశ్యాలు జపాన్లో ప్రస్తుతం కనిపిస్తున్నాయి. అక్కడ చూడండి, అక్కడ అన్ని ఎలా కొట్టుకుపోతున్నాయో. ఇక్కడ మన గాలులు కూడా ఎంత భీకరంగా వస్తున్నాయో స్క్రీన్ మీద విజువల్ చూస్తుంటే అర్థమవుతుంది. పూర్తిగా గొడుగులు, టెంట్లు, ఆ మనుషులు కూడా కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. ఒక్కసారి ఆ విజువల్ చూడండి, ఒక్కసారి చూడండి. పెద్ద ఎత్తున అక్కడ భారీగా వర్షపాతం నమోదవుతుంటే పాటు భీకరమైనటువంటి గాలులు వస్తున్నాయి. టోక్యో నగరం పూర్తిగా అతలాకుతలమైపోతుంది. భారీగా వర్షాలు పడుతున్నాయి. షాపింగ్ మాల్స్ పూర్తిగా వాటర్తో మునిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్సలేటర్లు కూడా వాటి మీద నుంచి ఒక వరద ప్రవహిస్తుందంటే అక్కడ ఎలాంటి భయానకమైనటువంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యాయనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. డ్రైనేజీ వ్యవస్థ దెబ్బతిని భారీగా వరద విపరీతంగా పారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అక్కడ క్యుషులోని షిన్మోడాకే అగ్నిపర్వతం ఒక్కసారిగా బద్దలైంది. 2018 తర్వాత షిన్మోడాకే అగ్నిపర్వతం బద్దలవటం ఇదే ఫస్ట్ టైం. అది పేలాక 6.7 కిలోమీటర్ల ఎత్తులో బూడిద ఏ విధంగా వెదజల్లుతుందో స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. షిన్మోడాకే పర్వతం ఒక్కసారిగా పేలిపోయింది. అగ్నిపర్వతం ఒక్కసారిగా పేలిపోయి పెద్ద ఎత్తున మంటతో కూడినటువంటి పొగ, బూడిద పైకి ఏ స్థాయిలో వెదజల్లుతుందో స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు. చాలాసార్లు భూకంపాలు, అతిపెద్ద భూకంపాలు వచ్చేటప్పుడు, సునామీ వచ్చే ముందు ఇలాంటి సంకేతాలు కనిపిస్తాయని ఆల్రెడీ జపాన్ అక్కడ బాబాగా పేరుగాంచినటువంటి బాబా వంగ, అక్కడ జ్యోతిష్యం చెప్పేటువంటి బాబా వంగ రియో తాత్సుకి ఎవరైతే ఉన్నారో ఆమె చాలా స్పష్టంగా తన బుక్లో రాసినటువంటి పరిస్థితి ఉంది. జపాన్ వాతావరణ సంస్థ లెవెల్ 3 హెచ్చరికను అక్కడ జారీ చేసింది. వేడి వాయువులు, బూడిద, రాళ్లతో జాగ్రత్తగా ఉండాలని సమీపంగా ఉన్నటువంటి ప్రాంత ప్రజలను కూడా హెచ్చరించింది. ఈ పరిణామాలు జపాన్ వాసుల గుండెల్లో పరుగులు పెట్టిస్తున్నాయి. రియో తాత్సుకి చెప్పినట్టు జరగకపోయినా తాజా విపత్తులు మాత్రం దానిలో భాగమనే అభిప్రాయం చాలామంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. రియో తాత్సుకి జపాన్ బాబా వాంగాగా పేరుగాంచినటువంటి ఆమె ఏం చెప్పిందో కూడా ఒక్కసారి గుర్తు చేసుకుంటే, జూలై 5వ తారీఖు ఒక భారీ ప్రళయం జపాన్ని అతలాకుతలం చేయబోతుందని చెప్పి చాలా స్పష్టంగా ఆ బుక్లో రాసింది. అయితే జూలై 5వ తారీఖు ఏం జరగబోతుంది, గతంలో కొన్ని జరిగినవి నిజమైనవి కదా, ఇక్కడ ఇప్పుడు జూలై 5వ తారీఖు ఏదో ఒకటి ప్రళయం సంభవించే అవకాశం ఉందని చెప్పి అక్కడ ప్రజలు చాలా అక్కడ దాన్ని తలుచుకుని ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి ఉంది. దాన్ని తలుచుకుని భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. కానీ జూలై 5వ తారీఖు ఏమీ జరగలేదు. ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారు. అక్కడ టొకారా ద్వీపాలలో 1000 భూకంపాలు వచ్చినా సరే, అందులో పెద్ద భూకంపాలు కొన్ని నమోదైనా సరే అక్కడ జనావళికి ఏమీ ఇబ్బంది కలగలేదు. అక్కడ పెద్ద ఎత్తున సునామీ రాలేదు, భూకంపాలు రాలేదు, పెద్ద స్థాయిలో ఊపిరి పీల్చుకున్నారు. కానీ జూలై 5 తర్వాత పరిస్థితులు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కొంత ఇబ్బందికరంగా మారుతున్నాయి. జూలై 5 తర్వాత ప్రజలంతా అంతా ఊపిరి పీల్చుకొని ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమవుతుంటే ఇప్పుడు ఒక్కసారిగా అగ్నిపర్వతాలు పేలటాలు, భారీ వర్షాలు, విపత్తులు మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. భారీ గాలులతో కూడినటువంటి భారీ వర్షాలు, వరదలు ముఖ్యంగా జపాన్ రాజధాని టోక్యోని అతలాకుతలం చేసేస్తున్నాయి. అక్కడ సాధారణ ప్రజానీకం ఎంత ఇబ్బంది పడుతున్నారో స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. సునామీ వస్తుందనుకుంటే వరద సునామీ వస్తుందా అంటూ ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ చూడండి, పెద్ద ఎత్తున గాలులు, గత 30 సంవత్సరాల్లో ఎప్పుడూ లేని స్థాయిలో వర్షపాతం నమోదైందంట.
కేవలం ఒక గంటలోనే 100 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని చెప్తున్నారు. షాపింగ్ మాల్స్, జనావాసాల్లో పూర్తిగా వరద నీరు చేరి చాలా ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఒక షాపింగ్ మాల్ పూర్తిగా జలమయమైపోయింది, నీటిలో మునిగిపోయింది. ఎక్సలేటర్లు కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి ఉంది. షాపింగ్ మాల్ పూర్తిగా ఏ స్థాయిలో వాటర్ వచ్చేసాయి చూడండి. ఎక్సలేటర్ దగ్గర పైనుంచి కిందకి ఎక్సలేటర్ మీదుగా, మెట్ల మీదుగా ఏ విధంగా వరద ప్రవహిస్తుందో చాలా స్పష్టంగా చూడొచ్చు. టోక్యో పూర్తిగా అతలాకుతలమైపోతుంది. అక్కడ ఉన్నటువంటి నది ఉప్పొంగి ప్రవహించడంతో, బీభత్సమైన గాలులు రావడంతో చూడండి కారు మీద ఏ విధంగా చెట్టు కూలిపోయి పడిపోయిందో, వరద ప్రవాహం ఎంత ఉధృతంగా వస్తుందో చూడండి. అక్కడ వాహనదారులు తీవ్ర ఇక్కట్లు పడతా ఉన్నారు. అదిగోండి, కారు మీద ఏ విధంగా ఒక పెద్ద చెట్టు కూలిపోయి పడిపోయిందో చాలా స్పష్టంగా విజువల్ చూస్తున్నాం. ఆ గాలుల తీవ్రత కూడా చాలా పెద్ద స్థాయిలో కనిపిస్తుంది. గొడుగు తీసుకుని ఎవరన్నా అక్కడ వెళ్తే, రోడ్డు మీదకి వెళ్తే గొడుగుతో పాటు కొట్టుకుపోయేటువంటి పరిస్థితి, అంత బలమైన గాలులు, వాహనాలు కూడా కొట్టుకుపోతున్నాయి చూడండి. ఇక్కడ విజువల్లో చూడండి, గొడుగులతో సహా బయటకు కొట్టుకుపోతున్నారు. అక్కడ షాపింగ్ మాల్స్లో కావచ్చు, ఇతర క్యాంటీన్లో కూర్చున్న వాళ్ళు ఏ విధంగా ఆ గాలులు దాటికి భయపడిపోతున్నారు మనం చూస్తున్నాం. అక్కడ షిన్మోడాకే అగ్నిపర్వతం 2018 తర్వాత పెద్ద స్థాయిలో పేలిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒక పెద్ద నిప్పురవ్వలు వెదజల్లుతూ పెద్ద సంఖ్యలో అక్కడ పొగ కూడా కొన్ని కిలోమీటర్ల వరకు వ్యాపించినటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. 2018లో పేలింది, ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి పేలింది. ఒకవైపు భారీ వర్షాలు, గంటలోనే 100 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవటం, పూర్తిగా అక్కడ నదులు ఉప్పొంగి ప్రవహించడం, జపాన్ రాజధాని టోక్యోను అతలాకుతలం చేసేయటం, జనావాసాల్లో ఫస్ట్ ఫ్లోర్లో కూడా వాటర్ వచ్చేసినాయంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు పూర్తిగా పై ఫ్లోర్లోకి వెళ్ళి తమ ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి ఉందంటే ఇక్కడ ప్రజలు ఎంత భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారంటే జపాన్ దేశానికి ఏమవుతుంది, ఎందుకు ఇలాంటి పరిస్థితి అంటూ జపాన్ వాసులు బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ప్రపంచంలో ఏదో ఒక మూల ఇలాంటి విపత్తులు సంభవిస్తూనే ఉన్నాయి. మొన్న టెక్సాస్ మనం చూసాం. టెక్సాస్లో భారీ వర్షాలు, వరదలకు అక్కడ 100 మందికి పైగా కొట్టుకుపోయారు వరద నీటిలో, చనిపోయిన పరిస్థితి ఉంది. చిన్న పిల్లలు సమ్మర్ క్యాంపులో ఉన్న వాళ్ళు 28 మంది బాలికలు అమెరికాలోని టెక్సాస్లో వరద నీటిలో కొట్టుకుపోయారు. అక్కడ ఇంకా రెస్క్యూ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సెట్ కావాలంటే టెక్సాస్ రాష్ట్రం ఇంకొక సంవత్సరం బట్టే అవకాశం ఉంది. అంత భారీ విపత్తు టెక్సాస్ను ముంచెత్తిన పరిస్థితి ఉంది. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు, ఆయన జాతీయ విపత్తుగా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. టెక్సాస్ వరదలు ఇంకా మర్చిపోకముందే చైనాలో ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూసాం. చైనా పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. చైనాలో చాలా నగరాలు బీభత్సమైనటువంటి వరదకు గురై చైనా ప్రజలు అల్లకల్లోలం చూసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మన దేశంలో కూడా హిమాచల్ ప్రదేశ్లో ఏ స్థాయిలో భారీ వరద వర్షపాతం నమోదైందో మనం చూసాం. పెద్ద పెద్ద కొండరాళ్లు కింద పడిపోయి, బ్రిడ్జిలు కొట్టుకుపోయి, కార్లు కొట్టుకుపోయి హిమాచల్ ప్రదేశ్ను వరద ముంచెత్తి 80 మందికి పైగా మృత్యువాత పడ్డట్టు పరిస్థితుంది. సో డెఫినెట్గా ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లో ఏదో ఒక మూల ఈ విధంగా పెను విపత్తులు సంభవిస్తున్నాయి. ఈ ప్రకృతి మార్పుకి కారణం ఏంటి?
ఈ ప్రకృతిలో ఏదో ఒక వింత మార్పు కనిపిస్తోంది, ఏదో జరుగుతోంది, ఏదో ఒక మార్పు కనిపిస్తోంది, ఇది ప్రళయానికి సంకేతం అని చెప్పి చాలామంది నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. బాబా వంగా చెప్పిన మాటలు కొద్దిగా లేటు కావచ్చేమో కానీ జూలై 5వ తారీఖు జపాన్ పూర్తిగా ప్రళయం వస్తుందని చెప్పారు. అది రాలేదని చెప్పి ఊపిరి పీల్చుకోకండి. మీరు ఇంకా ఏదో ఒక గొప్ప ప్రళయానికి ఇది ఒక సంకేతంగా కనిపిస్తుందని చెప్పి చాలామంది నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఒకవైపు శాస్త్రవేత్తలు చెప్తున్నారు ఇది సహజంగా జరిగేటువంటి మార్పులే తప్ప, సహజంగా వచ్చేటువంటి భారీ వర్షాలు వరదలు తప్ప ఇదేదో ప్రపంచానికి పెనుముప్పుగా పరిణమిస్తుంది, ఈ ప్రపంచం ఏదో అవుతోంది, ఇలాంటి ఆందోళన చెందాల్సిన అవసరమే లేదని చెప్పి కొంత భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ విజువల్స్లో మనం చూస్తున్నాం, ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా పెద్ద స్థాయిలో వర్షాలు కావచ్చు, వరదలు కావచ్చు, పెను ముప్పు కావచ్చు, ఇవన్నీ కూడా స్క్రీన్ మీద విజువల్స్ చూస్తుంటేనే అర్థమవుతుంది. ప్రస్తుతం ఈ రోజుకి ఉన్నటువంటి సమాచారం, జపాన్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు వరదలతో జపాన్ ప్రజలు, ముఖ్యంగా జపాన్ రాజధాని టోక్యో నగరంలో ఎలాంటి భీకరమైనటువంటి భయం కలిగించే పరిస్థితులు కనిపిస్తున్నాయో విజువల్స్లో మనం చూస్తున్నాం.